Hello friends, welcome to Gauri Manohar channel అండి. ఈరోజు 52 సైజు బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. ముందు వీడియోలో 42, 44 పెట్టినాను కదా, ఇది 52 సైజు. ఈ సైజుకి మీకు ఇలాంటి మెజర్మెంట్ వస్తే 1.5 మీటరు క్లాత్ తీసుకోండి. బిట్లు అయితే 2 బిట్లు ఇవ్వమని చెప్పండి. ఇప్పుడు ఇది 2 బిట్లు, బిట్టు క్లాత్లు కాబట్టి నేను 2 బిట్లు తీసుకున్నాను 52 సైజు. ఆ తర్వాత ఫ్రంట్ ఓపెన్ కాబట్టి జాయింట్ మన పక్క ఉండేటట్టు వేసుకోవాలా. మామూలుగా అయితే చిన్న బ్లౌజులకైతే ఇది పెద్ద సైజు కాబట్టి బ్యాక్ ఓపెన్ అని పెట్టుకోరు. చిన్న సైజు బ్లౌజులకైతే మీరు బ్యాక్ ఓపెన్ వచ్చే పని అయితే ఓపెన్లు మన పక్క ఉండేటట్టు వేసుకోవాలి, ఇది గమనించండి. ఆ తర్వాత 52 సైజుకి ఇప్పుడు నడుము కొలత 16 ఉందండి. చూడండి, 15, ఒక్క పాయింట్ తక్కువ ఉంది, 16 ఉంది పొడవు. నడుము సైజు 20.5, 10.5 ఉంది, 10.5 ఉంది నడుము సైజు 10.5 ఉంది. పొడవు మామూలుగా అయితే మనం ఎంత పెట్టుకుంటాము, 14, 14.5, 15 కూడా, ఎందుకంటే బోట్ నెక్కులు అలాంటి అయితే 15 పెట్టుకుంటాం కదా. ఇది లావుగా ఉండే వాళ్ళకి ప్రతిదీ కూడా ఒక ఇంచు ఎక్కువే అవుతుంది క్లాత్. చెస్ట్ సైజు కానీ నెక్ సైజు కానీ ఎక్కడ కానీ ఒక ఇంచు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు 16 ఇంచులు అనేది హెవీ సైజు కదా, ఇది మనిషి పొట్టిగానే ఉంటారు వాళ్ళు, పొడుగే ఉండరు. కానీ వాళ్ళకి కొలత చూడండి 15, 16 వచ్చింది. అంటే ఫ్లాట్గా పడదు వాళ్ళకి క్లాత్, ఒంటిపైన ఫ్లాట్గా పడదు, కొంచెం కండపైన నుంచి రావాలి కాబట్టి ఇది కూడా ఎక్కువే ఉంటుంది 16 ఇంచీలు. ఆ తర్వాత చెస్ట్ సైజు 13 ఉంది, 52 ఉందండి అది ఆ బ్లౌజ్కి. కానీ ఇప్పుడు నడుము ఎంత వచ్చింది, నడుము 10.5 వచ్చింది కదా, 21 కదా, 10.5. ఒక ఇంచి 1.25 ఇంచి డాట్స్ పెట్టుకుంటే 11.75 ఇంచీలు. ఇదే 11.75 ఇంచి నేను చెస్ట్కి పెట్టినానండి. చెస్ట్కి అదే 11.35 ఇంచీలు. మామూలుగా అయితే 52కి ఎంత, 13 ఇంచీలు. ఇది చూడండి, 52కి 13 ఇంచీలు పెట్టుకోవాలి. 13 ఇంచీలే పెట్టాను. కానీ ఆర్మ్ హోల్ మనకు కరెక్ట్గా వస్తుందా లేదా, ఇది మెజర్మెంట్ మనకు కావాల్సింది. ఇప్పుడు వీళ్ళకి కండ ఎక్కువ ఉంది, కండ ఎక్కువ ఉన్నా కూడా నడుము సైజు కూడా ఎక్కువగా ఉంటుంది. నడుము చెస్ట్ సైజు ఒకే లెవెల్లో ఉంటుంది. అందువల్ల వీళ్ళకి నేరుగానే కుట్టు వస్తుందంట, కొంచెం క్రాస్ వస్తుంది అంతే. అందువల్ల నేను 13 సైజే 11.35 పెట్టినాను.
ఇప్పుడు నెక్ సైజు 7.5 వచ్చింది చూడండి. ఫ్రంట్ నెక్ 7.5 అంటే మామూలుగా ఎంత 7 ఇంచీలకు వస్తేనే కొంచెం బ్రాడ్గా ఉంటుందంట. 7, ఇది చిన్న సైజే. మామూలు వాళ్ళు బ్రాడ్గా వేసుకోవాలంటే 18 సైజు అనుకోండి, వాళ్ళకి 7, 7.5 కూడా పెట్టుకుంటారు. అది బ్రాడ్ నెక్ అనమాట. వీళ్ళకి 7.5 వచ్చింది మామూలుగానే. ఇది చిన్న సైజే. ఇప్పుడు ఇది వెడల్పు వచ్చి 3 ఇంచీలు, వెడల్పు 3 ఇంచీలు, డీప్ వచ్చి ఫ్రంట్ నెక్ డీపు 7.5 ఇంచి, బ్యాక్ నెక్ డీపు 10.5 ఇంచీలు. చూడండి, బ్యాక్ అయితే డీప్ పెంచుకున్నారు. ఇదైతే వెడల్పు అయితే 3 ఇంచీలు, ఇది 7.5 ఇంచి. ఇది మామూలు సైజ్ అనమాట. ఇది బ్రాడ్గా రాదు. ఇప్పుడు మామూలుగా బ్రాడ్గా రావాలనుకో వీళ్ళకి ఏజ్ పర్సన్ కదా, అంటే 50 సైజు ఉంటుంది, 50 ఏజ్ ఉంటుంది. అందువల్ల ఏజ్ పర్సన్ కాబట్టి మామూలుగా యూత్లో ఉన్నారనుకోండి, ఇదే లావుగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదా, ఇదే లావుగా ఉండేవాళ్ళు యూత్లో ఉండే వాళ్ళకైతే ఒక 8 ఇంచీలు కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు లావుగా కండ ఉంటుంది కదా, వాళ్ళకి 8 ఇంచీలు కూడా వస్తుంది. వీళ్ళు చిన్న నెక్కుగా పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళకి ఇది చిన్న నెక్, 7.5 ఇంచీలు వీళ్ళకి చిన్న నెక్కు. ఈ 3 ఇంచీలు కూడా ఇది వెడల్పు తక్కువే. యూత్లో ఉండే వాళ్ళకైతే ఒక 3.25 ఇంచి ఇది కూడా దించుకొని కొంచెం బ్రాడ్గా పెట్టుకోవచ్చు అనమాట. పెద్ద ఏజ్డ్ పర్సన్ కాబట్టి 50 సైజు కాబట్టి ఇది చిన్న సైజు లెక్కనే వస్తుంది వాళ్ళకి. ఎంత మనం మామూలుగా యూత్లో పెట్టుకునే సైజు వీళ్ళకి చిన్న సైజు లెక్కనే వస్తుంది అనమాట. మళ్ళీ బ్యాక్ నెక్ 10.5, ఇది డీప్గానే ఉంది 10.5, ఈ 3 ఇంచీలు వెడల్పు. ఆ తర్వాత వీళ్ళకి కండ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను మామూలుగా ఏం చెప్తాను, ఇక్కడ ఎంత పెడతామో 3 ఇంచీలు పెడతాం కదా, ఇదే 3 ఇంచీలు పెట్టుకొని ఒక్క పాయింట్ లేదా పావించి పెట్టుకుంటాం అనేసి వెడలు పెట్టుకోవచ్చు. ఇలా క్రాస్ తీయకూడదు అని చెప్తాను కదా. వీళ్ళకి కండ ఎక్కువ ఉండేదానివల్ల మూసుకుపోయినట్టు ఉండకూడదు. అందువల్ల వీళ్ళకి ధారాళంగా ఇక్కడ క్లాత్ తీసుకోవచ్చు, కొంచెం వెడల్పు తీసుకోవచ్చు అనమాట. ఇది 3 ఇంచీలు పెట్టాను కదా, ఇక్కడ వచ్చి 3.25 ఇంచు పెట్టాను. 3.25 ఇంచు పెడితే అది కుట్టేసరికి ఎంత అవుతుంది, 3.5 ఇంచు. మామూలు కొలత అయితే ఇదనమాట, బ్లౌజుకు ఉండే కొలత ఇది. నేను ఆ కొలతకు పెట్టడం లేదు, ఎందుకంటే ఆ కొలతకు పెట్టినామంటే ఇప్పుడు ఇది చూడండి, ఇది కదా, ఇది నెక్ కదా, ఇలా పెట్టినామంటే ఏమవుతుందంటే ఇక్కడ విరబడినట్టు ఉంటుంది వాళ్ళకి. అందువల్ల నేను అలా వద్దనేసి నేను కొంచెం ఒక పావించి తగ్గించి ఇలా పెడుతున్నాను అనమాట. ఇలా క్రాస్గా పెడుతున్నాను అనమాట. ఇలా ఒక్క రవ్వే ఒక పావించి తీసుకున్నాను నేను. ఇది 3.25 ఉంది కదా, అది కుట్టేసరికి 3.5 వస్తుంది. ఇదే తీసుకున్నాను నేను. ఆ తర్వాత వచ్చి ఈ చంక దింపుడు వచ్చి 6.5 పెట్టినానండి. 6.25 కాదు, 6.5 పెట్టాను, 6.20 పెట్టాను. 6.25 పైన 1 ఇంచు పెట్టినాను.
20.5 ఇంచి ఉందండి ఆర్మ్ హోలు, 20.5 ఉంది. కానీ నేను 21కి పెట్టినాను. ఎందుకంటే మనకు ఇది గీసేసరికి, ఆర్మ్ హోల్ గీసేసరికి ఇదే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. అప్పుడు అది మనం అది ఎంత ఉందో అంతే పెట్టేసేది కాదు లెక్క. నాకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది, ఇది కరెక్ట్ అనిపిస్తుంది కాబట్టి నేను ఇది పెట్టినాను. వేసుకున్న తర్వాత వాళ్ళకి సరిపోయిందా లేదా నేను మీకు చెప్తాను. ఇది చూడండి, ఆర్మ్ హోలు చూడండి 10.5 కరెక్ట్గా వచ్చింది. ఈ పావించి 6.25కు పెడతామంటే ఇప్పుడు మామూలుగానే ఫ్రీనెస్ లేదనుకోండి, వాళ్ళు లావుగా ఉండాలి కదా, ఫ్రీనెస్ లేకపోతే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇబ్బంది కాదు, ఇక్కడ చంక ఎక్కువ పెట్టకపోయినా, దింపుడు పెట్టకపోయినా ఇక్కడ ఎగదన్నేసి ఈ భుజాలు జారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎక్కువ పెట్టకపోయినా కూడా ఇక్కడ భుజాలు జారిపోతుంది. అందువల్ల ఇక్కడ ఫ్రీనెస్ ఉండాలి, ఇక్కడ రౌండ్ రావాలా. అందుకని నేను 21 కొలత వచ్చింది, 6.5కి పెట్టినాను. మామూలుగా అయితే మనం 5.5, 5.75కి అది పెట్టుకుంటాం కదా, 18 సైజు అలా పెట్టుకుంటాం కదా. అందుకనేసి 40 సైజు కూడా నేను 6.5 పెట్టాను, 6.5 పెట్టాను అనుకున్నా, గుర్తులేదండి నాకు. ఇది 6.25 ఇంచులకి, 6.5 ఇంచులకి నేను చంకదింపుడు పెట్టినాను. ఇక్కడ రౌండ్ రావాలా. ఇది వచ్చి 13 ఇంచులకు పెట్టకుండా నేను ఇక్కడ 11.75 ఇంచు డాట్స్తో కలిపి ఎంత వస్తుందో, నడుము కొలత 10.5, డాట్స్తో కలిపి 11.75 ఇంచి వచ్చింది. అదే 11.75 ఇంచి పెట్టినాము. ఇక్కడికే మనకు ఆర్మ్ హోలు 20.5 ఉండాల్సింది, ఇక్కడికే మనకు 21 వచ్చేసింది కదా. చూడండి కరెక్ట్గా ఇందో ఒక్క పాయింట్ అయినా కూడా మీకు డిఫరెన్స్ వచ్చేసిందండి. ఇది చూడండి, ఇప్పుడు ఈ గీతకిను ఇక్కడ గీతకిను ఇక్కడ గీతకిను ఒక పాయింట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది చూడండి. మనం ఇప్పుడు గీయాల్సింది, ఇప్పుడు ఇది వచ్చి 1.75 ఇంచి వచ్చిందండి. నేను ఇది మామూలుగా ఇది ఎంత పెట్టుకోవాలా, ఇది 1.25 పెట్టుకోవాలా, 1.5 పెట్టుకోవాలా, 1.75 పెట్టుకోవాలా, అది లెక్క కాదండి మనకు. ఎందుకంటే ఇంత పెట్టి ఇంత గీయాలా అనేది మనకు లెక్క కాదు, అది లెక్కకు రాదు. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ గీసినామంటే, ఒకే లెవెల్లో గీసినామంటే మనకి ఎంతకైతే ఖచ్చితం అనిపిస్తుందో, రౌండ్ ఏ రౌండ్కి అయితే వస్తుందో అదే లెక్క మనకు. ఇప్పుడు ఆ లెక్కను నేను గీస్తే ఆర్మ్ హోల్ కొలత పెడితే అది 1.75 ఇంచు వచ్చింది. వీళ్ళకైతే 1.75 పెట్టుకోండి, దీనికైతే 1 ఇంచి పెట్టుకోండి. అలా కాదు, మీరు అలా కొలతలు వేసుకోబాకండి. దీనికి ఎంత పెట్టినాం కదా, 1 ఇంచే పెట్టాలి కదా, దీనికి 1 అలా ఆ కొలతలు పెట్టుకోబాకండి. మీరు ఇలా పెట్టుకుని రౌండ్ గీసినారంటే ఇది ఇక్కడ రౌండ్ రావాలా, ఇక్కడ చక్కగా కూడా రాకూడదు, ఇక్కడ రౌండ్ రావాలా. ఇలా గీసినారంటే చూడండి, ఇలా ఇలా గీసినారంటే ఒకే లెవెల్లో మీకు ఏ లెవెల్ అయితే వస్తుందో అదే కొలత, మీకు అది సరిపోతుంది. మళ్ళా మీకు ఇంకొకటి కూడా చెప్పాను కదా, ఇంక ముందు వీడియోలో చెప్పాను. ఇది ఇప్పుడు ఇది కదా కొలత, కొంచెం కొలత రాలేదనేసి అది 10.5 ఉంది కదా, 20.5 ఉంది కదా, 21 వచ్చేస్తుంది కదా అనేసి మనం ఇక్కడ గీస్తాం. ఇట్టు గీస్తామనుకోండి, అదేమవుతుంది, కొలత రావాలనేసి కొలత ప్రకారం పెట్టుకున్నామండి. ఇక్కడ గీస్తాం, అది క్లాత్ మీకు ముడతలు వచ్చేస్తుంది. ఈ క్లాతే మీకు ముడతలు వచ్చేస్తుంది అనమాట. కొంచెం చంక దింపుడికి ఇంత కొలతకి 10.5 21 ఉంది కదా, ఆర్మోల్ 20.5 ఉంది కదా, 20.5కి ఇంత కొలతలో పెడితేనే అది ఫ్రీనెస్ వస్తుంది. మనం అక్కడ మెజర్మెంట్ ఎంత ఉండదు కదా, బ్లౌజ్ కొలుచుకుంటాము, హ్యాండ్స్ కూడా ఆర్మ్ హోల్ కొలుచుకుంటాము. ఆర్మ్ హోల్ కొలుచుకొని ఈ కొలత ప్రకారం ఇది వస్తూ ఉంది, ఇది ఇక్కడ ఎక్కువ వచ్చేస్తుంది, మనకు తప్పు చేస్తున్నాము అనేసి మీరు భయపడబాకండి. ఎందుకంటే మీరు ఎట్ట ఒక రౌండ్ ఇలా ఎట్లయితే మెజర్మెంట్ గీస్తారో అది ఏ లెవెల్కి వస్తుందో అది కరెక్ట్. ఇప్పుడు కొలత ప్రకారం తీసుకొని ఇలా గీసినా, ఇక్కడ ఒక పాయింట్ ఎక్కువ పెట్టేసి ఇక్కడ తీసినా ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి, ఇక్కడ ముడతలు వచ్చేస్తుంది. ఇక్కడ ఫ్రీనెస్ లేకపోతే ఇక్కడ షోల్డరు ఇట్ట జారిపోతుంది, షోల్డర్ జారిపోతుంది. ఇక్కడ ఫ్రీనెస్ ఉండాలి, అంత వెడల్పు ఉన్నారు కదా, లావు ఉన్నారు కదా మనిషి, ఇక్కడ దింపుడు ఉండాలా. ఇది కొలత ప్రకారం గీసుకొని 20.5 వచ్చేసింది కానీ అనేసి మనం కొంచెం నేరుగా ఫ్లాట్గా గీసేసినా కూడా అది ముడతలు వచ్చేస్తుంది. ఇది గమనించండి మీరు. ఆ తర్వాత షోల్డర్ కాడ ఇలాగే ఇదో చూడండి, ప్రతి దానికి డ్రెస్కి కానీ జాకెట్లు కానీ బ్లౌజ్ కానీ దేనికి కూడా సరే ఒక పావించి, మామూలుగా అయితే చిన్న సైజు బ్లౌజులకి నేను పావించే పడతాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, అందువల్ల పావించి పైన ఒక పాయింటే పెట్టినాను, అర ఇంచి లోపల ఒక పాయింట్ పెట్టినాను. అదేవిధంగా ఇక్కడ పెట్టుకొని ఇలా ఇలా గీసుకునేయాల. ఇదనమాట మెజర్మెంటు. నేను ఫ్రంట్ ఓపెను నేను ఇంకొక వీడియోలో పెడతానండి, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. అది ఫ్రంట్ ఓపెను మీకు చెస్ట్ కొలతలు నేను వివరంగా చెప్పాలనుకుంటున్నాను, అందువల్ల వీళ్ళకి ఎంత వస్తుందని వివరంగా చెప్పాలి కాబట్టి చాలా లెంత్ అయిపోతుంది. నేను ఫ్రంట్ ఓపెను నేను ఇంకొక వీడియోలో పెడతాను. ఇప్పుడు మీకు ఇది అర్థమైంది అని అనుకుంటున్నాను నేను.
ఇది 3 ఇంచీలు, ఇది 7.5 ఇంచి. ఇది చిన్న సైజే వీళ్ళకి. మామూలుగా అయితే ఇది పెద్ద సైజు 18, 20, 36 సైజు వాళ్ళకు ఉండే వాళ్ళకైతే ఇది ఈ నెక్ వెడల్పు డీప్ పెద్దది, వీళ్ళకి చిన్న సైజు. ఇది మాత్రం డీప్ మాత్రం పెట్టుకున్నారు. నేను ఇది కొంచెం కొలత తక్కువే పెట్టినాను. ఎందుకంటే మనం కుట్టిచ్చిన తర్వాత వీళ్ళు ఎట్టిచ్చినారా అట్టిచ్చినారా అనేది కాదు, కరెక్ట్గా ఉందా లేదా బ్లౌజు, దానికి ఎంత మాత్రం చేస్తున్నాం ఎంత మాత్రం చేస్తున్నాం అనేది. ఇప్పుడు 20.5 వచ్చింది, నేను 21 పెట్టినాను. ఈ కొలత ప్రకారం పెట్టినామంటే అది ముడతలు వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీరు గమనించుకోండి. నేను ఇంకొక వీడియోలో ఫ్రంట్ సైడు నేను ఇంకొక వీడియోలో పెడతానండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు ముందు ముందుకు నేను బ్లౌజు వీడియో ఇంకా చాలా ఉన్నాయండి. నేను బ్లౌజ్ కటింగ్ అవి పెట్టాను కదా అనుకుంటున్నాను, కానీ బ్లౌజ్లో డౌట్స్ ఉండేవాళ్ళు బ్లౌజ్ కటింగ్ వీడియోలే చూస్తున్నారు. అందుకని మీకు బ్లౌజ్లో ప్రతి డౌట్లు కూడా నేను తీర్చాలనేసి నేను బ్లౌజ్ కటింగ్ వీడియోలు ఎక్కువ పెడతాం అనుకుంటున్నాను. మా వీడియోలు చూస్తూ ఉండండి. చూస్తూ ఉన్నారంటే మీకు ప్రతి పాయింట్ కాడ కూడా నేను వివరంగా మీకు చెప్పేదానికి ట్రై చేస్తాను. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.